జై గౌరన్న. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం. ఆ ఈ ఒక మూడు వందల యాభై మూడు వందల డెబ్బై ఐదు ఆ సంవత్సరాల క్రితం జయంతి సందర్భంగా నేను గౌడ సంఘం ప్రెసిడెంట్ అని మా కులవంతా నన్ను ఏకైకంగా కానీ బ్రహ్మాండంగా భారీ మెజారిటీతో ఎన్నుకున్నారు.
మూడు వందల డెబ్బై ఐదు జయంతి జయంతి సందర్భంగా
నేను అదే విధంగా మా అందరు కష్టపడి మా దాతలను అందరు కలిపి ఈ రోజు ఈ దాదాపు గత ఆరు నెలల క్రితం విగ్రహం పెట్టుకోవడం జరిగింది. ఆ విగ్రహం కూడా ఫుల్ సక్సెస్. తర్వాత రేపు మళ్ళా చేసే కార్యక్రమం కూడా ఇదే విధంగా చేస్తామని అనుకుంటూ ఈ మాకు చిన్న చిన్న మాకు.
మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు నెక్కొండలో మేము ఈ కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చేసుకోవడం జరిగింది. మన గౌడ కులస్తులందరం ఏకతాటి మీద ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నడుపుకోవాలని కోరుకుంటూ, మరియు ట్యాంక్ బండ్పై మన సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని పెట్టడం కోసం మన అందరి వంతు కృషి, మన గౌడన్నలందరి వంతు కృషి మనం చేయాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన పెద్దలకు, ముఖ్యులకు, ముఖ్య గౌడ నాయకులకు, గౌడ అన్నదమ్ములకు పేరు పేరున నమస్సుమాంజలు తెలుపుకుంటూ ఇదే స్ఫూర్తి.